Audio Jungle. Audio Jungle.
జరిగిన ప్రమాదంలో అంటే మత్స్యకారులు చనిపోయిన తర్వాత వేటకు వెళ్ళి చనిపోయిన మత్స్యకారుల తాలూకు శరీరాలు డోకులపాడు అక్కుపల్లి తీరానికి కొట్టుకురావడంతో గ్రామస్తులందరూ ఆ డోకులపాడు అక్కుపల్లి వెళ్ళి ఆ శవాల్ని బోటుపై ఎక్కించుకొని మళ్ళీ సముద్ర మార్గం గుండా స్వగ్రామమైన మంచిలిపేట తీసుకువచ్చారు. అయితే మంచిలిపేట ఆ బాడీలు తెచ్చిన తర్వాత మంచిలిపేటలో చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, గ్రామం మొత్తం అంటే చుట్టూ మంచిలిపేట గ్రామంతో సహా మత్స్యకారుల గ్రామాలు ఎన్ని ఉన్నాయో అన్ని గ్రామాలు కూడా ఆ మంచిలిపేట సముద్ర తీరాన్ని విషాద ఛాయలతో అలుముకున్నాయి. ఎంతటి విషాద ఛాయలు అంటే వాళ్ళకి అంటే పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు, తక్కువ వయసులో ప్రమాదవశత్తు అంటే కెరటాల దాటికి చనిపోవడం అంటే నిజంగా ఏదో మొదటిసారి అనుకుంటున్నాను. ఎందుకంటే సముద్రం కూడా అంత పెద్ద ఇది కూడా లేదు, కానీ దురదృష్టం వెంటాడిందో ఏమో కానీ ఈ మత్స్యకారులకి వేకోజామున వెళ్ళిన వారు ఇంత దారుణంగా చనిపోవడం అంటే చాలా మనసు సంచలనమైన విషయం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ చూస్తే చాలా పూర్ ఫ్యామిలీస్. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ మంచిలిపేట సముద్ర తీరానవే. ఇప్పుడు చూడండి ఎంత విషాదంలో మంచిలిపేట గ్రామస్తులు ఉన్నారంటే ప్రతి ఒక్కరు కూడా చాలా విషాదం. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా కలుపుకోరుతనంతో అందరితో ఉండేవారు. అంటే మంచిలిపేటలో ఉన్న వేటకు వెళ్ళేవారు అందరూ కలుపుకోరుతనంతో ఉండేవారు. నిన్న అకస్మాత్తుగా జరిగిన ఈ సంఘటన అంటే ఈ ప్రమాదం అనేది వాళ్ళు వేటకు వెళ్ళే ప్రతి మత్స్యకారుడు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ వాళ్ళు తెచ్చిన డెడ్ బాడీలు ఇవి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.